సో ఖైరతాబాద్ గణపతి నిమజ్జనం ఒకవైపు సాగర్ తీరంలో జరుగుతుంది, మిగతా గణపతులు అన్ని కూడా ఎదురు చూస్తున్నాయి. ప్రజెంట్ నేను ఎటువైపు ఉన్నా అంటే టువర్డ్స్ తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర అదే జామ్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఐమాక్స్ సర్కిల్ దగ్గర. సో బొజ్జ గణపయ్యని, బుజ్జి గణపయ్యని ఎంత స్పెషల్ గా తీసుకొస్తున్నారు చూసారు కదా. సో ఒక్కసారి వీళ్ళతో కూడా మాట్లాడదాం, ఈసారి చవితి ఉత్సవాలు ఎట్లా జరుపుకున్నారు అనేది. సో చవితి ఉత్సవాలు ఎట్లా జరిగాయి ఈ ఇయర్?
చాలా మంచిగా జరుగుతుంది. ఇది కరాచీ బేకరీ గణేష్ అంటిక్ బండిలో తీసుకొస్తున్నాం. కానీ పోలీస్ బందోబస్తు బాగాలేదు. మొజంజాహీ మార్కెట్ నుంచి వెళ్ళినాం, అక్కడ ఇక్కడ పోతున్నాం. చక్కగా వచ్చేస్తే హ్యాబిట్స్ నుంచి పోతే మా పని అయిపోతుండే. అక్కడ ఇక్కడ తిరుగుతున్నాం. పొద్దుగాల లేచి ఇప్పుడు పోతున్నాం. ఇక్కడ
సో కరాచీ బేకరీ గణపతి ఏంటి మీ వెహికల్ చాలా స్పెషల్ గా ఉంది, ఏంటి స్పెషల్?
స్పెషల్గా ఉంది. ఇది యాంటిక్ గాడి, రోల్స్ రాయిస్.
సో రోల్స్ రాయిస్ లో గణపతి శోభాయాత్ర ఎప్పుడు స్టార్ట్ చేశారు? మార్నింగ్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు?
మార్నింగ్ 10:30 రావు కాలం ఖతం కాగానే వెళ్ళినాం. ఇప్పుడు దాకా ఈడ వచ్చినాం. అక్కడ పో ఇట్లా పో, అక్కడ పో ఇట్లా పో, అదే నడుస్తున్నది. ఇప్పుడు కూడా ఇక్కడ మేము గోవా చేసినాం. ఈ బండి ఎక్కడ పోదు ఇక అంటే ఇడ్చబెట్టిండు.
లాస్ట్ ఇయర్ ఎట్లా ఉంది అరేంజ్మెంట్స్?
మేము ఎవ్రీ ఇయర్ వస్తాం. మేము చక్కగా హ్యాబిట్స్ గన్ ఫౌండరీ నుంచి డైరెక్ట్ వెళ్ళిపోతాం. ఇవాళ ఏమో చేస్తున్నారు వాళ్ళు,
ఎన్ని అవర్స్ వేస్ట్ అయిపోతుంది టైం?
టైం వేస్ట్ అవుతుంది.
ఎన్ని hours?
4-5 hours.
4-5 hours. So 4-5 hours time waste అయినా మీ గణపతికి మాత్రం చాలా క్రేజ్ ఉంది.
ఆయన ఎట్లా చెప్తే అట్లా చేస్తున్నాం మేము, మాదేం లేదు అందులో.
ఎన్నో ఇయర్ ఇది?
ఇది 14th year.
14th year. So public లో కూడా చాలా క్రేజ్ ఉన్నట్టుంది మీ వెహికల్ కి.
పబ్లిక్లో చాలా క్రేజ్ ఉంది. మా గణపతికి మా బండికి ఉన్నది, మాకు లేదు.
చాలా పబ్లిక్ క్రేజ్ గా వచ్చి ఫొటోస్ దిగుతున్నారు.
ఫోటో దిగుతున్నాం. వాళ్ళ దగ్గర ఒక మెమొరీ అయిపోతుంది కదా ఆ సమాచారంలో, ఇట్లా ఇట్లా చూసినామని.
సో ఈ వెహికల్ గురించి చెప్పండి.
ఈ వెహికల్ అయితే యాంటిక్ బండి, దీనికి పైసలు చెప్పరాదు.
చెప్పడానికి రాదు. పైసల గురించి వద్దు, బండి గురించి చెప్పండి. गाड़ी के बारे में बताओ, क्या है उतना स्पेशलिटीज?
गाड़ी ऐसा कंडीशन में रखे हम लोग।
कितने साल का है?
ये गाड़ी हो गया 48 इयर्स
48 इयर्स। गणपति जी का उत्सव से भी पहले पुरानी है।
पुरानी है। अब गणपति महाराज बैठ के जा रहे हैं, नहीं तो हमारे ग्रैंडफादर जाते।
आपका ग्रैंडफादर कौन सा ईयर पे है?
हाँ, 1953।
1953 का गाड़ी है ये।
ये 53 से पहले का है। हमारे ग्रैंडफादर 53 में बैठ के जाते।
53 से ही पहले। हाँ, कैसे मेंटेन कर रहे हैं, दिख रहा कि नहीं है जैसा।
उसको पहुंच के अंदर शोरूम में रख देते, कभी कभी निकाल देते।
ओके, साल में 2-3 बार,
दो बार निकाल,
दो बार, उसमें एक बार तो गणपति जी के लिए।
एक बार दुर्गा पूजा में,
ओ, दो साल में दो ही सर, स्पेशल अकेशन के लिए।
दो बार। बस बस।
సో ఇదనమాట. దాదాపు 48 ఇయర్స్ ఉందంట. అయితే వాళ్ళ ఇప్పుడు ఎవరైతే మనం మాట్లాడినామో వాళ్ళ తాత తీసేవాళ్ళట ఉత్సవాల కోసం అని ప్రత్యేకం. సో ఆ తర్వాత ఇగో చూసారుగా ఎంత స్పెషల్ గా ఉందో వెహికల్. సో ఈ వెహికల్ లో ఒక ఏడాదిలో ఒకసారి గణపతి అండ్ రెండోసారి దుర్గామాత శోభాయాత్ర కోసం మాత్రమే ఇది తీసుకొని వస్తారంట. మిగతా టైంలో అసలు ఈ వెహికల్ టచ్ కూడా చేయరంట. సో అందుకని అడిగిన నేను అసలు ఈ వెహికల్ ఎన్ని ఇయర్స్ చాలా పాతది అని అడిగితే, ఎందుకంటే ఈ మోడల్స్ అసలు ఇప్పుడు కని కూడా కనిపిస్తలేవంటే 48 ఇయర్స్, 48 ఇయర్స్ అంటే ఒక్కసారి రికాల్ చేసుకోండి అసలు ఆ టైంలో వెహికల్స్ ఎట్లా ఉంటాయి అనుకునే వాళ్ళందరూ కూడా ఇప్పుడు ట్యాంక్ బండ్ పైన ఒక స్పెషల్ అట్రాక్షన్ గానే ఉంది. సో ఈ వెహికల్ చూడడానికి వచ్చిన వాళ్ళతో కూడా మాట్లాడదాం. సో వెహికల్ చూసిన వాళ్ళు ఎవరు కూడా ఒకసారి చూడండి, ఫోటో తీయకుండా ఉండట్లేదు. సో అంత స్పెషల్ అన్నమాట ఈ వెహికల్, ఎందుకంటే చాలా రేర్ గా కనిపిస్తుంటాయి. అన్నా ఎట్లా అనిపిస్తుంది బండి?
బాగుంది, చాలా బాగుంది.
బాగుంది. సో 48 ఇయర్స్ అంటది ఇది.
అవును, అంటే న్యూ వర్షన్ కంటే ఓల్డ్ వర్షన్ చాలా బాగుంటుంది. అంటే చూడడానికి లుక్ ఉన్నది. ఫొటోస్ వీడియో చాలా వేసుకున్నారు.
అవునా?
అవును,
సో ఒకటేసారి అన్ని వెహికల్స్ మధ్యలో ఈ వెహికల్ కనిపిస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా చెప్పాలా, చాలా
ఎక్సైటింగ్ అనిపిస్తుందా?
ఎగ్జైటింగ్ ఉంది.
ఎప్పుడైనా చూసారా ఇంత పాత వెహికల్?
అస్సలు చూడలే.
ఏ కాలంలో అనుకున్నారు అసలు ఇది?
1997 అప్పట్లో అనుకుంటున్నాం. <laughs>
సో ఇట్లాంటి వెహికల్ చూడాలంటే గూగులేనా?
అంతే, గూగులే, తప్పనిసరి గూగులే.
ఆ తర్వాత ఇప్పుడు డైరెక్ట్.
డైరెక్ట్ అంతే.
హాయ్ అన్న, ఎట్లా అనిపిస్తుంది వెహికల్?
చాలా అరుదుగా ఉంటాయి, కానీ ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాను హైదరాబాద్. బాగుంది, రోల్స్ రాయిస్ బాగుంది, ఓల్డ్ మోడల్ బాగుంది.
చాలా బాగుంది. సో అసలుకి మోడల్ Old model. So ఇట్లాంటి వెహికల్ చూడాలంటే ఎప్పుడు చూసేవాళ్ళు అసలు?
నేను ఎప్పుడు చూడలే మేడం, ఫస్ట్ టైం చూస్తున్నాను.
ఫస్ట్ టైం చూసారు. ఎట్లా అనిపిస్తుంది లుక్?
రోల్స్ రాయిస్ బాగుంది, ఓల్డ్ మోడల్
అయితే నేను అక్కడ కూర్చున్నారు కదా, ఆయనతో మాట్లాడినప్పుడు 48 ఇయర్స్ ఓల్డ్ వెహికల్ అంటున్నాడు. అసలు ఉందా అట్లా చూడడానికి?
ఉంది మేడం, పాత ఓల్డ్ మోడల్ అని ఉంది కానీ బాగుంది, కార్ అయితే సూపర్ ఉంది.
సూపర్ ఉంది. సో దానిపైన గణపతి ఎట్లా అనిపిస్తున్నారు?
ఇంకా చెప్పక్కర్లేదు మేడం, సూపర్ ఎక్సలెంట్, చూస్తేనే అనిపిస్తుంది.
థీమ్ బాగా అనిపిస్తుందా వాళ్ళ?
गणपति महाराज की, गणपति महाराज की।
బాగుంది.
ఇదన్నమాట ఈ జోష్ అన్నమాట. సో ఇంకొంతమందితో కూడా మనం మాట్లాడదాం. వెహికల్ చాలా స్పెషల్, అందుకని వెహికల్ అండ్ గణపతి దగ్గరకు వచ్చిన తర్వాత ఫోటో తీయకుండా పోని వాళ్ళు ఎవరు లేరు. 48 ఇయర్స్ పాత వెహికల్ పైన, పాతది అనేది కంటే కూడా ఒక న్యూ ట్రెండీ వెహికల్ పైన గణపతి మహారాజ్ అయితే వచ్చిండు. సో ఇది కరాచీ బేకరీకి సంబంధించిన గణపతి అయితే ప్రతి ఏడాది వాళ్ళకు ఉండే ట్రెడిషన్ అండ్ వాళ్ళ ఫోర్ ఫాదర్స్ నుంచి వచ్చే ట్రెడిషన్స్ నుంచి ఏడాదికి 2 సార్లు మాత్రమే వెహికల్ బయటకు వస్తుంది. ఒకటి గణపతి అండ్ 2 నవరాత్రులు అయిన తర్వాత దుర్గామాతని విసర్జనం చేయడానికి. సో ఇదన్నమాట చాలా స్పెషల్ గా కనిపించేసరికి ఒకసారి క్రౌడ్ కూడా మనం చూసినాం కదా, స్పెషల్ అట్రాక్షన్ గా అయితే గణపతి మహారాజు ఉన్నారు ఈ వెహికల్ పైన.